2029లో మేము గెలిచిన తర్వాత రప్ప రప్ప నరుకుతాం. అంటే ఇద్దరు చనిపోయారు, ఇంకా అల్లర్లు, తొక్కిసలాటలు, గొడవలు, బ్యారిగేడ్లు పోలీసులు పెడితే పోలీసుల మీద దౌర్జన్యం చేసి బ్యారిగేడ్లు దోచేస్తా ఉన్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Jaganmohan Reddy గారి సత్తెనపల్లి టూర్ పరామర్శ కార్యక్రమం ఇది మొదటి నుంచి ప్రభుత్వం వద్దని చెప్తానే ఉంది. అంటే పూర్తిగా వద్దని కాదు, ఒక 100 మందికో 200 మందికో పర్మిషన్ ఇచ్చారు. పర్మిషన్ ఇవ్వకపోయినా మేము వస్తాం, మేమేంటో చూపిస్తామని జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి టూర్కి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం జరిగింది అనేదే మన వీడియో యొక్క అంతరార్థం. ఈ వీడియోలో నేను చెప్పేటువంటి విషయాల్లో ఏదైనా డౌట్ ఉంటే లేదా అది కరెక్ట్ కాకపోతే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి నుంచి బయలుదేరారు. సాధారణంగా తాడేపల్లి నుంచి మహా వెళ్తే ఒక గంట జర్నీ లేదా గంటన్నర జర్నీ, కానీ 5 గంటలు పట్టింది. ఎందుకు పట్టిందయ్యా అంటే ఆ ఉన్నటువంటి కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారితో వచ్చే కార్యకర్తల బళ్ళు, సఫారీలు, కార్లు, వ్యాన్లు, దానివల్ల రోడ్లో ట్రాఫిక్ జామ్ అయ్యి అంత టైం పట్టిందనేది ఒక పాయింట్. రెండోది, పర్మిషన్ తక్కువ మందికి ఇస్తే ఎంతమంది వస్తున్నారని చెప్పి పోలీసులు బ్యారిగేడ్లు పెట్టారు, వెళ్ళడానికి కుదరకపోవడం ఇంకో పాయింట్. మొత్తానికి సత్తెనపల్లి టూర్కి వెళ్ళారు. వెళ్ళి అక్కడ విగ్రహావిష్కరణ చేసి Nagamalleswara Rao కుటుంబాన్ని పరామర్శించి అక్కడ కొంతసేపు ఆయన మాట్లాడారు. ఏమని? ఈ Nagamalleswara Rao కుటుంబాన్ని టీడీపీ కార్యకర్తలు, టీడీపీకి సంబంధించిన నేతలు టార్చర్ చేశారు, అందుకే ఆయన సూసైడ్ చేసుకున్నారని ఆయన మాట్లాడడం జరిగింది. సరే, ఆయన ఏం మాట్లాడారు అనేది మనం ఆల్రెడీ గతంలో వీడియో చేసాం. Nagamalleswara Rao గారు వాళ్ళు చనిపోవడానికి కారణం ఏంటనేది ఒక వీడియో చేసాం. అక్కడ ఉన్నటువంటి ఆ ఊరికి సంబంధించిన వ్యక్తులు కూడా చాలామంది అదే విషయం చెప్తున్నారు. ఒక నిజం ఎటువైపు ఉందనేది కొంత మనం లెక్కేసుకొని చెప్దాం. పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చెప్పొద్దు, ఆ ఊరు వాళ్ళు చెప్పింది చెప్పొద్దు. అక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే ఆయన బెట్టింగ్లు వేశారు, గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామందిని ఇబ్బంది పెట్టారు అనేది ఒక వార్త. ఆ బెట్టింగుల్లో సుమారు 30 కోట్లు ఎంతో బెట్టింగ్లు వేశారు, ఓడిపోయారు, ఆ డబ్బులు కట్టమని ప్రత్యర్థులు అడుగుతూ ఉంటే అది భరించలేక చనిపోయారు అనేది ఒక వార్త. ఇంట్లో వాళ్ళ పేరెంట్స్తో గొడవలు, ఫ్యామిలీతో ఆస్తుల విషయంలో గొడవలు ఉన్నాయనేది ఇంకో వార్త. సరే, ఎనీహౌ ఏదైనా ఇప్పుడు మన టాపిక్ అది కాదు కాబట్టి మనం ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినటువంటి సత్తెనపల్లి టూర్ గురించి మాట్లాడదాం. జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి టూర్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి జనాలు, ఆయన అభిమానులు, కార్యకర్తలు విపరీతంగా రోడ్డెక్కి ప్రతి అడుగడుగున ఆటంకం కలిగించారని చెప్పొచ్చు. లేదంటే జర్నీకి అంత టైం ఎందుకు పట్టిద్ది? గంట సేపు వెళ్ళే సత్తెనపల్లి అంత టైం పట్టదు కదా. వాస్తవానికి తాడేపల్లి నుంచి గంట వెళ్తారు, గంటన్నర వెళ్తారు, 2 గంటలు వెళ్తారు. మహా ట్రాఫిక్ ఉంటే 3 గంటలు వెళ్తారు. 7-8 గంటలు ఎందుకు వెళ్తారండి?
జనాలంతా రోడ్ల మీద చేరి ఈయనకిచ్చిన వెహికల్ పర్మిషన్సే కాకుండా ఇంకా చాలా వెహికల్స్ వచ్చినాయి. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయింది, రోడ్డు జామ్ అయిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ సత్తెనపల్లి వెళ్ళిన తర్వాత అక్కడ ఇంకొక విషయాలు జరిగినాయి. సాధారణంగా ఆయన వెళ్ళింది పరామర్శకి. పరామర్శలో ఏముండాలి? జోహార్ మల్లికార్జునరావు అనే బ్యానర్లు కనపడాలి, లేదా ఆయనకి నివాళులు అర్పించే బ్యానర్లు కనపడాలి, వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలియజేసే బ్యానర్లు కనపడాలి, ఫ్లకార్డులు కూడా అయ్యే ఉండాలి. లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉంటే జై జగన్ అనే ఫ్లకార్డులు కనపడాలి. కానీ అక్కడ వినూత్న రీతిలో ఊహించినటువంటి విధంగా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ఫ్లకార్డులు కనిపించాయి. అవేంటంటే 2029లో మేము గెలిచిన తర్వాత రప్ప రప్ప నరుకుతాం. ఇదేమన్నా సినిమానా రప్ప రప్ప నరకడానికి? పోలీసులు లేరా? ప్రజాస్వామ్యం లేదా? అవి ఏం ఫ్లకార్డులు అసలు? మీరు ఒక కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినప్పుడు ఆ ఫ్లకార్డులు పట్టుకొని వస్తే జనాలు ఎలా ఫీల్ అవుతారు? ప్రజలు ఏమనుకుంటున్నారు? ఆ ప్రజాభిప్రాయం మాకెందుకులే, మా ఇష్టం వచ్చింది మేము చేస్తామంటే, ఇప్పుడు ఈ ఫ్లకార్డులు పట్టుకున్న కార్యకర్తలు రేపు వెళ్ళి ప్రజలను ఏమని ఓట్లు అడుగుతారు? మాకు ఓట్లు వేయండి రప్ప రప్ప నరుకుతాం అని అడుగుతారా? లేదా మాకు ఓట్లు వేయకపోతే రప్ప రప్ప నరుకుతాం అని బెదిరిస్తారా? ఎలా 29లో మీరు ఎలా గెలుస్తారు? ఆ ఫ్లకార్డ్ పట్టుకునే ముందైనా ఆలోచించాలి కదా. సరే, అదొకటి. ఇంకోటి, 2029 నుంచి రాజారెడ్డి రాజ్యాంగం అమలవుద్దంట. రాజారెడ్డి రాజ్యాంగం అమలు అవ్వడం అంటే ఏంటి? రాజారెడ్డి గారు ఏమన్నా నియంత, లేదంటే ఆయన ఏమన్నా హిట్లర్ అని చెప్పడం మీ అభిప్రాయమా? లేకపోతే రాజారెడ్డి గారు ఒక పెద్ద రౌడీ, మళ్ళీ మేము అలానే చేస్తాం అని చెప్పడం మీ ఉద్దేశమా? అసలు ఏ సంబంధం లేని రాజారెడ్డి గారిని ఇలాంటి వాటిలో ఎందుకు లాగుతున్నారు అనేది ఇది ఒక ప్రశ్న. ఇప్పుడు ఒకవేళ చెప్పాలనుకుంటే 2029లో మేము చక్కగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పరిపాలన అందించినట్టు సామరస్యమైన పరిపాలన అందిస్తాం, జనాలకే ఆరోగ్యశ్రీ తీసుకొస్తాం, 108 అంబులెన్స్ తీసుకొస్తాం అని చెప్పడం ఒక లెక్క. ఎందుకంటే జనాలకు కావాల్సింది మంచి మర్యాద, గుడి బడి మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, నీరు చెట్టు. ఈ కాకుండా రాజారెడ్డి రాజ్యాంగం తీసుకొస్తాం, రప్ప రప్ప నరుకుతాం అంటే దానివల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొంత మైనసే, జనాలు ఆయన ఆదరించే పరిస్థితి లేదు. సామాన్య ప్రజానికానికి కావాల్సింది పార్టీలు కాదుగా, టీడీపీ పార్టీ అవసరం లేదు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవసరం లేదు, ఇంకో పార్టీ ఇంకో పార్టీతో సామాన్య ప్రజానికానికి అవసరం లేదు. సామాన్య ప్రజలకు కావాల్సింది ఏంటంటే ఊర్లో ఒక గుడి, బడి, బళ్ళో పిల్లలకి ఎలాంటి వసతులు ఉన్నాయి, ఊర్లో చెట్లు ఉన్నాయా, డ్రైనేజ్ ఉందా, నీళ్ళు వస్తున్నాయా, త్రాగునీరు ఉందా, పంట పొలాలకు నీరు అందుతుందా, ఈ మాత్రమే చూస్తారు సామాన్య ప్రజానికం. సామాన్య ప్రజానికం కావాల్సినటువంటి ఫ్లకార్డులు మీరు పట్టుకుని తిరిగితే 29లో గెలిచే అవకాశం ఉంది. అసలు 29లో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని గెలవలిచ్చే ఉద్దేశం అసలు మీ కార్యకర్తలకే లేదనిపిస్తుంది. మీ కార్యకర్తలకి జగన్మోహన్ రెడ్డి గెలవడం ఇష్టం లేదేమో అనిపిస్తుంది ఆ ఫ్లకార్డులు చూస్తుంటే. బెదిరించడం ఏంటంటే నరుకుతాం, సంపుతాం, పొడుస్తాం, గుద్దుతాం, ఏం బెదిరింపులు? ఈ బెదిరింపులతో ఓట్లు కొనగలరా మీరు? ఇప్పుడు పాత సామెత ఒకటి ఉంది, ప్రేమతో విషమైనా తినిపించవచ్చు, కోపంతో అమృతం కూడా తినిపించలేము. మీరు ప్రేమతో చేయకపోతే చేయపోయారు, వదిలేయండి, చేతనని చెప్పండి. మీరు ఎలాగ చేయరు అది వేరే విషయం, డెవలప్మెంట్ చేయరు, ఉద్యోగాలు చేయరు, ఏది చేయరు, కనీసం చేస్తామని చెప్పండి. 2019 నుంచి 24 వరకు ఎలాంటి అభివృద్ధి చేయలేకపోయాం, సంక్షేమ కార్యక్రమాలు ఏవో కొన్ని చేసాం, కానీ ఈసారి మేము ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, అప్పుడు ఏదో తప్పు అయిపోయింది, ఈసారి మమ్మల్ని గెలిపించండి అని చెప్తే జనాలు ఏమైనా ఆలోచించే పరిస్థితి ఉంది. అంతేగాని మీరు మమ్మల్ని 2024లో ఓడించారు, మిమ్మల్ని నరుకుతాం, రప్ప రప్ప నరుకుతాం, రాజారెడ్డి రాజ్యాంగం నడిపిస్తాం, నీ అంత పరిపాలన సాగిస్తాం, ఇలాంటి మాటలు మాట్లాడితే ఓట్లు పడతాయా? అయితే ఇదొక ఎత్తు అయితే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వెళుతున్న ఆ కాన్వాయ్లు ఏవైతే ఉన్నాయో ఆ కాన్వాయ్లో ఒక కాన్వాయ్ ఒక ముసలాయన గుద్దారంట. అది పార్టీకి సంబంధించిన కాన్వాయా లేదా పార్టీ మీటింగ్కి వచ్చిన కాన్వాయ్ అని పక్కన పెడితే, ఆ సత్తెనపల్లి టు పరామర్శ అనగానే ఆయన అభిమానులు వస్తూ ఉంటారు కాబట్టి ఎవరిదో ఒక కాన్వాయ్ గుద్దింది, ముసలాయన చనిపోయాడు. అదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు వస్తారు వస్తారని ఎదురు చూసి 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 ఒక 24-25 ఏళ్ల కుర్రాడు సొమ్మసిల్లి కింద పడిపోయాడంటే హాస్పిటల్ తీసుకెళ్తే గుండెపోటు మరణించాడు, చనిపోయాడు అని చెప్పారు. అంటే ఇద్దరు చనిపోయారు, ఇంకా అల్లర్లు, తొక్కిసలాటలు, గొడవలు. దీంతో పాటుగా మాజీ మంత్రి ambati rambabu గారు అక్కడ ఉన్నటువంటి ఆ కార్యకర్తలను రెచ్చగొట్టి అక్కడ వాతావరణం ఉద్రిక్తంగా మారడానికి ఆయనే ఒక రకంగా కారణం. బ్యారిగేడ్లు పోలీసులు పెడితే పోలీసుల మీద దౌర్జన్యం చేసి బ్యారిగేడ్లు దోసేస్తూ ఉన్నారు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీరు ప్రభుత్వానికి ప్రజలకు ఇచ్చే గౌరవం? మీరు పెట్టే ఆ సమావేశాలు, సభలు ఎవరు చూడాలి? మీ ఓటర్స్ కాని వాళ్ళు చూడాలి, సామాన్య ప్రజానీకం చూడాలి. ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఆల్రెడీ అక్కడికి వచ్చింది మీ కార్యకర్తలే, అల్లరి చేసేది మీ కార్యకర్తలే, అరిచేది మీ కార్యకర్తలే, మీకు ఓటేసేది మీ కార్యకర్తలే. మరి ఇంకా మీరు సామాన్య ప్రజానీకాన్ని ఎక్కడ అట్రాక్ట్ చేశారు? ఎక్కడ సామాన్య ప్రజల ఓట్లు మీకు పడేలాగా చేశారు? అపోజిషన్ వాళ్ళు కూడా మనం చేసిన పనిని హర్షించాలి. అరే ఈసారి 2029లో జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీకి ఓటేద్దాం మనం, అంత మంచిగా మాట్లాడారు ఆయన, ఆయన వచ్చిన సభ కూడా ఎంతో బాగా జరిపించారు అని అనుకునేలాగా ఉండాలి. ప్రస్తుత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఏడిపిస్తున్నా చాలా ఓపికగా నిలబడిన వ్యక్తి ఆయన, అందుకే మనం 29లో ఓటేద్దామని సామాన్య ప్రజలు, టీడీపీ వ్యక్తులు కూడా అనుకునే ఆలోచన మీరు తీసుకురావాలి. అది మీ వల్ల కాదు. పవన్ కళ్యాణ్ గారికి ఆ రేంజ్లో ఓట్లు వేశారు అంటే ఆయన అదే చేశారు. అప్పుడు మీరు ఆయన ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని రకాలుగా మీరు ఆయన్ని ఏ సమావేశానికి రానిపోయినా, బయటికి కూడా రానికపోయినా, ఆయన కార్యకర్తలు, ఆయనకున్నటువంటి అభిమానులు ఎలా వచ్చారు, ఎంత సామరస్యంగా చేశారనేది ఒకసారి మీరు కూడా ఆలోచించుకోవాలి. ఏదైనా ఇలాంటి పరామర్శ కార్యక్రమాలకు వెళ్ళేటప్పుడు ప్రభుత్వ అనుమతి తీసుకొని, ఇప్పుడు సుమారు 2000 మందిపై కేసులు బుక్ అయినాయంట. ప్రభుత్వ అనుమతి తీసుకొని వెళ్ళినట్టయితే ఆ రెండు ప్రాణాలు పోయేవి కాదు. రెండు ప్రాణాలంటే మనకి చిన్న విషయం అవ్వచ్చు, కానీ ఆ కుటుంబానికి వాళ్ళే ఆధారం అవ్వచ్చు. వారిద్దరు, ఒక ఆయన పెద్ద ఆయన కుటుంబానికి పెద్ద అవ్వచ్చు, ఇంకో అతను కుర్రాడు, ఆ కుటుంబానికి అతని ఆదాయమే ఆధారం అవ్వచ్చు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆధారపడి బతకొచ్చు, లేదా వాళ్ళకి ఆస్తులు ఉండొచ్చు. ఆస్తులున్నా అంతస్తులున్నా పోయిన ప్రాణం తిరిగిరాదు.
ఇద్దరు చనిపోవడానికి ఏదేమైనా కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ అని నేను అనుకుంటున్నాను. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.